నమస్కారం, ఓ టెన్ టీవీ న్యూస్ కు స్వాగతం. భారతదేశ రాజ్యాంగ నిర్మాత, సమాజంలో అసమానతలు తొలగిపోవడానికి ఎనలేని కృషి చేసిన గొప్ప దార్శనికులు భారతరత్న డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని పలు డివిజన్లో నిర్వహించిన జయంతి కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ గారి విగ్రహానికి దళిత సోదరులు, వైసీపీ నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన మాజీ మంత్రి, పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, శాసన మండలి సభ్యులు మహమ్మద్ రుహుల్లా. స్థానిక యాభై ఐదవ డివిజన్ నైజాం గేట్ వద్ద స్థానిక డివిజన్ కార్పొరేటర్ సిరంశెట్టి పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు, విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, శాసన మండలి సభ్యులు మహమ్మద్ రుహుల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. స్థానిక ముప్పై ఎనిమిదవ డివిజన్ నాలుగు స్తంభాల సెంటర్ వద్ద వైసీపీ ఎస్సీసెల్ నాయకులు గోమతోటి వినోద్ కుమార్, నలభై నాలుగో డివిజన్ వైసీపీ నాయకులు పెద్ది సత్యసాయి బాబులు ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు, విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, శాసన మండలి సభ్యులు మహమ్మద్ రుహుల్లా, రాష్ట్ర నాయకుల షేక్ రహత్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు పండ్లు పంపిణీ చేశారు. స్థానిక ముప్పై ఐదవ డివిజన్ పెజ్జోనిపేట వద్ద స్థానిక డివిజన్ కార్పొరేటర్ బాలసాని మున్నెమ్మ, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు పొలిమెట్ల శరత్ ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు, విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, శాసన మండలి సభ్యులు మహమ్మద్ రుహుల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ అమలు, వారి ఆశయాలు, ఆలోచనలు అనుగుణంగా గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారని గర్వంగా చెప్పుకోగలుగుతున్నామని అన్నారు.